తిప్పు. అరే అరే అరే,
నిమ్మకాయ.
ట్రై అగైన్, మళ్ళా తిప్పు.
మళ్ళీ ఒకసారి
మిర్చి రావాలి ఇప్పుడు.
మళ్ళా అదే వచ్చింది.
మళ్ళా తిప్పు, ట్రై అగైన్. ఇప్పుడు చూద్దాం. లైన్ ఏ తిప్పిండి అనుకుంటా ఇంకా ఇంతకుముందు. అరే
ఏ తిప్పలు తిప్పలే. ఆడ ఆడ వచ్చిండా? అరే మిరపకాయ కొరికినా
అర్రే మిరపకాయ వచ్చిందిరా.
మిరపకాయలు వస్తాను ఎందుకు?
తిను, తినాలే. వీడు బాగా తిన్నాడు రా.
వెరీ గుడ్.
తిప్పురా,
బాగా ఏడవరా సాటుకు పోయి.
నిమ్మకాయ.
ట్రై అగైన్, మళ్ళా తిప్పు.
మళ్ళీ ఒకసారి రా లడ్డు.
ఏ పైసలు పైసలు.
అర్రే థమ్స్ అప్ తిన్నొచ్చిందిరా.
థమ్స్ అప్ రా.
తాగు. పోరా వెనక. నీకు అంతా రా. తిప్పు, గట్టిగా తిప్పాలి. అరే ఏం తిప్పినవురా? పో, జామ్ వచ్చింది పో. గులాబ్ జామ్, గులాబ్ జామ్ తిను పో,
జామ వచ్చింది, జామ వచ్చింది కదా అయిపోయి.
ఒకటి తీసుకో, ఇట్లా ఒకటి తీసుకో.
తీసుకొని తిను. తినే. అది అరే గాడ్, మొత్తం హీరోలా తింటానా కదరా. తిప్పురా. అరే మళ్ళీ గులాబ్ జామ్ వచ్చింది.
నా గులాబ్ జామ్.
ఏందిరా గులాబ్ జాములు మొత్తం కావాలని. ఏ గట్టిగా తిప్పురా. అరే గట్టిగా తిప్పు, మెల్లగా తిప్పు.
గట్టి తిప్పాలే.
ఏ వీనికి పనిష్మెంట్ రా. దొరికిండ్రా. అరే వీడే కదా ఆడు పనిష్మెంట్ బాయ్.
వీడే.
తిను, మంచిగా తినరా. తాగుతావేంద్రా, పారిపోయిండాడు. ఒరే ఆయిల్ ప్యాకెట్ వచ్చింది. Congratulations, oil packet, congratulations.
ఏ క్లాప్స్ కొట్ట, claps.
First ఎత్తుకున్నాడు. తిప్పు, తిప్పు. అది ఓ 500, 500, కంగ్రాచులేషన్స్, 500 వచ్చింది. తిప్పు. నిమ్మకాయ వచ్చిందిరా నీకు. తినరా. ఏ కొరుకురా.
కొరుకు కొరుకు కొరుకు.
ఏ ఏదిరా అది?
Thums up.
ఏ కాదు, నిమ్మకాయ వచ్చింది.
ఇక్కడనే కొరుకు. ఏయ్
తిప్పు. ఆయిల్ ప్యాకెట్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ రా. అరే అరే ఆయిల్ ప్యాకెట్.
ఏ క్లాప్.
తిప్పురా. Thumbs up, Congratulations, enjoy.
Thums up.
వెనక పోరా. తిప్పురా.
నిమ్మకాయ.
నిమ్మకాయ అది ఉన్నారా? ఆహా బాగున్నారా?